హలో అందరూ, ఎలా ఉన్నారు? నా శారీ బాగుందా? నా అవుట్ఫిట్ ఎలా ఉంది? ఇంత బాగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడైతే మేము ఒక టెంపుల్కి వెళ్ళబోతున్నాము. ఫ్యామిలీ అందరు కలిసి, అన్నయ్య, అమ్మ, వదిన, నేను, డాడీ రాలేదు. మేము నలుగురం కలిసి వెళ్తున్నాము. ఈ ఏరియా ఇవన్నీ చూసేటప్పటికి మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడే ఉన్నాము అనేసి. ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్ దగ్గర ఉన్న తిరుమలగిరి మిలిటరీ ఏరియా. అక్కడ నాగదేవత టెంపుల్ ఉంది. మా ఇంటి దేవత, మా కుల దేవత నాగమ్మ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ చూస్తే మనం నాగలోకం చూసినంత ఫీల్ వస్తుంది. అసలు చాలా పెద్ద టెంపుల్, చాలా హిస్టరీ ఉంది. ఇది దగ్గర దగ్గర 90 ఇయర్స్ ప్లస్ హిస్టరీ ఉంది ఈ టెంపుల్కి. అది కూడా మిలిటరీ ఏరియాలో మనకి అంగుళం కూడా ప్లేస్ ఇయ్యరు. అట్లాంటిది ఇంత పెద్ద గుడి కట్టారు. అదంతా అమ్మవారి దయ, ఆమె పవర్, దాంతోనే ఇంత పెద్ద గుడి చాలా బాగా కట్టారు. ఎటు చూసినా మనకి నాగులే కనిపిస్తాయి, జంట నాగులు అవన్నీ ప్రతిష్ఠ చేస్తారనమాట. సంతానం కోసము, పెళ్ళిళ్ళ కోసము, ప్రాబ్లమ్స్ ఉంటే ప్రతిష్ఠ చేస్తారు. ఇక్కడ విసు పూజ కూడా బాగా చేస్తారు, తమిళ ఉగాది అంటారు. ఇక్కడ తమిళియన్స్ అనమాట టెంపుల్లో వాళ్ళు చాలా క్లోజ్ మాకు. ఒక చాలా ఇయర్స్ నుంచి, 25 ఇయర్స్ నుంచి మా మమ్మీ వాళ్ళందరూ వెళ్తున్నారు అనమాట. ఇంకా మేము ప్రసాదం కొనుక్కొని తినేసాం. గుడి అంతా తిరిగేసి ప్రసాదం కొనుక్కొని తింటూ కూర్చున్నాం. తిని మళ్ళీ ఇంకో రౌండ్ గుడి అంతా చూపిద్దాం మీకు అనేసి వదినని అడుగుతున్నా, గుడంతా ఒకసారి మళ్ళీ షూట్ చేద్దాము అని. ఇక్కడ నేను చూస్తూ ఉంటే ఒక ఆంటీ వచ్చి నీ జుంకాలు భలే ఉన్నాయి, వెరీ నైస్ అని అంటుంది, కాంప్లిమెంట్ ఇచ్చి. ఇంకా రేట్ ఎంత ఉంటుంది అది అని మా మమ్మీ మాట్లాడుతున్నారు, గెస్ చేయండి అది ఇది. ఇంకా చూసారా టెంపుల్ అంతా జంట నాగులు, పంచనాగులు ఇవన్నీ ప్రతిష్ఠ చేసి ఉంటాయి. ఎన్ని జంట నాగులు ఉన్నారో చూసారా అసలు. ఎంతమంది ఇక్కడ ప్రతిష్ఠ చేశారు, ఎంతమందికి కోరికలు నెరవేరాయి అనేది మనం ఇక్కడే చూసేయచ్చు. హోమాలు చేస్తారు, అన్నీ బాగా చేస్తారు, ఆశ్లేష బలి పూజ చేస్తారు, చాలా బాగుంటుంది. ప్రతి పౌర్ణమికి హోమం జరుగుతుంది సామూహికంగా. ఈ అమ్మగారు ఉన్నప్పుడు నేను వెళ్ళాను, వీళ్ళ అమ్మగారు ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ అమ్మగారు ఉన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు వెళ్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి సంతోషి మాత టెంపుల్. నిమ్మకాయ తీసుకెళ్ళకూడదు, పులుపు పడదు కదా. చూసారా చూపిస్తున్న నాకు అంతా ఎటు చూసినా మనకి అటు చూడు ఇటు చూడు గోడలకి చూడు అంతా నాగలోకంలా ఉంటుంది. మన భూలోకం నాగలోకంలాగా అనిపిస్తుంది ఈ టెంపుల్. ఇది టెంపుల్.